Welcome to SRIRAM T V. ఈ వీడియోలో Telangana minority residential education institutions వారు అడ్మిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ విశేషాలు చూద్దాం. మనకు ఈ టిఎంఆర్ఈ is institutions అనగానే కేవలం ఇది మైనారిటీ వాళ్ళకి అనిపిస్తుంది, కానీ నిజానికి దీనిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ మైనారిటీస్కి, తర్వాత twenty five percent seats non minorities కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి క్లాస్ ఫిఫ్త్కి అడ్మిషన్లు, తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి అడ్మిషన్లు, పది కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్కి అడ్మిషన్లు కోరుతున్నది. వీటితో పాటుగా కొన్ని మిగిలిపోయిన సీట్లు ఉన్నాయి మైనారిటీ కేటగిరీ నుండి. అది ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతుల నుండి కూడా ఈ అడ్మిషన్లు కోరుచున్నది. ఆ విశేషాలను ఒకసారి క్లియర్గా చూద్దాం. ఈ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ లోపల మనకు మొత్తము రెండు వందల నాలుగు స్కూళ్ళు ఉన్నాయి, స్కూళ్ళు లేదా కాలేజీలు. ఎందుకంటే దీని లోపల టెన్త్తో పాటు intermediate first year, second year కూడా ఉంటాయి కాబట్టి స్కూల్ లేదా కాలేజ్ అంటారు. అందుకనే వీటిని ఇన్స్టిట్యూషన్స్ అని వ్యవహరిస్తారు. దీని లోపల బాయ్స్కి సపరేట్ స్కూళ్ళు నూట ఏడు ఉన్నాయి, గర్ల్స్కి తొంభై ఏడు ఉన్నాయి సపరేట్గా. అంటే దేనికి ఏ స్కూల్ కూడా కలిసి లేదు, కో ఎడ్యుకేషన్ కాదు ఇక్కడ. సపరేట్గా బాయ్స్కి సపరేట్గా ఉంటాయి, గర్ల్స్కి సపరేట్గా ఉంటాయి. కాబట్టి కో ఎడ్యుకేషన్ అవసరం లేదు అనుకునేటువంటి పేరెంట్స్కి ఇది ఒక చక్కని అవకాశము, దేని దానికే ఉంటుంది. ఈ వీటి ఈ ఇరవై నాలుగు రెండు వందల నాలుగు ఇన్స్టిట్యూషన్స్తో పాటుగా ఒక దీని లోపల ఒక పది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పది కాలేజీలు ఉన్నాయి. దీని లోపల ఈ పది జూనియర్ కాలేజీ లోపల దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లు, I I T, N I T, central universities, AIIMS, NALSAR ఇటువంటి లోపల సీట్ రావడానికి కూడా కోచింగ్ ఇస్తారు ఇక్కడ. వీటితో పాటు జూ వొకేషనల్ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ఈ రెండు వందల నాలుగు జూనియర్ కాలేజ్ లోపల పది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పోగా మరొక పన్నెండు కాలేజీ లోపల వొకేషనల్ కోర్సులు కూడా అందిస్తున్నారు పన్నెండు కాలేజీ లోపల. ఈ స్కూల్లో యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ స్కూల్లో యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేట్ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీల కంటే ఏమాత్రం తీసిపోదు. అంతకు మించిన సౌకర్యాలు కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ముందుగానే చెప్పినట్టుగా సపరేట్ స్కూలు, కాలేజీ బల్స్ బాయ్స్కి గర్ల్స్ సపరేట్గా ఉంటాయి. తర్వాత డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉంటాయి, సైన్స్ ల్యాబ్స్ ఉంటుంది, కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి, లైబ్రరీ, మంచి లైబ్రరీ ఉంటుంది బుక్స్ తోటి.
తర్వాత ఇంజనీరింగ్ స్కిల్స్ పెంపొందించడానికి ల్యాబొరేటరీస్ ఉన్నాయి, కంప్యూటర్ ల్యాబొరేటరీస్, మంచి విశాలమైనటువంటి హాస్టల్స్ ఉంటాయి, ఆర్ఓ ప్లాంట్ ఉంటుంది మంచి నీళ్ళ కోసము. పిల్లలకి చలికాలం లోపల ఇబ్బంది లేకుండా వేడి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ సీసీ కెమెరాలతోటి పర్యవేక్షణ ఉంటుంది పిల్లల పైన కానీ హాస్టల్లో హాస్టల్ పైన. తర్వాత హాస్టల్స్లో తీసుకున్నట్లయితే మంచి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. దాంతో పాటుగా మంచి మెనూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అకాడమిక్స్ ఏమున్నాయి ఇక్కడ? అకాడమిక్స్లో తీసుకుంటే ఫిఫ్త్ క్లాస్ నుండి ప్రతి స్కూలు లేదా కాలేజీ లోపల ఫిఫ్త్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఉంటాయి. టోటల్ స్ట్రెంత్ ఆ స్కూలు ఒక్కొక్క స్కూలు లేదా కాలేజ్ యొక్క టోటల్ స్ట్రెంత్ ఆరు వందల నలభై మంది, సిక్స్ ఫార్టీ స్టూడెంట్స్ ఉంటారు. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ చెప్తారు. ఈ వీరు వీరు ఫాలో అయ్యేటువంటి కరికులము తెలంగాణ స్టేట్ కరికులం. తర్వాత ఏ మరి ఏ ఏ కోర్సులు ఉన్నాయి ఇంటర్మీడియట్ లోపల? ఇంటర్మీడియట్ లోపల M P C, BiPC, C E C, M E C, H E C కోర్సులు ఉన్నాయి. తర్వాత వొకేషనల్ కోర్సులను తీసుకున్నట్లయితే ఎంఎల్టీ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్, తర్వాత multipurpose health worker M P H W, commercial garment technology C G T, electrical technician E T, construction technology C T, computer science C S, accounting and taxation A and T, tourism and hospitality management T and H M, agricultural crop production A C P, livestock management and dairy technology L M and D T. ఇవన్నీ వొకేషనల్ కోర్సులు, అంతే పన్నెండు కాలేజీ లోపల ఉన్నటువంటి వొకేషనల్ కోర్సులు. టీచర్స్ తీసుకున్నట్లయితే టీచర్స్ అందరు కూడా మంచి టీచింగ్ అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు. తర్వాత గవర్నమెంట్ క్వాలిఫికేషన్స్ ప్రకారం అంటే ఏ క్వాలిఫికేషన్ అయితే ఉండాలో ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, అంటే టీటీసీ, బిఎడ్, ఎంఎడ్ లేదంటే పీజీ క్వాలిఫై పీజీ కూడా చేసిన వాళ్ళు, తర్వాత టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు, గవర్నమెంట్ పెట్టినటువంటి ఎగ్జామ్ ఈ ఈ ఫ్యాకల్టీ అంటే టీచర్స్ రిక్రూట్మెంట్ కోసం పెట్టిన ఎగ్జామ్ లోపల మంచి మార్కులు సంపాదించి సాధించి ఉద్యోగం సాధించిన వారు వీళ్ళంతా కూడా వీళ్ళందరూ కూడా మంచి ట్రైన్డ్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అనమాట. తర్వాత కావాల్సినటువంటి పిల్లలకి అరబిక్ లాంగ్వేజ్ పైన క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. హెల్త్, పిల్లలు హాస్టల్లో ఉండేటువంటి పిల్లల గురించి తీసుకున్నట్లయితే హెల్త్ చెకప్స్ ఉంటాయి, రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ ఉంటాయి. డాక్టర్స్ డాక్టర్స్ తోటి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడము, డాక్టర్ ప్రతి వారం విజిట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా రెగ్యులర్ స్టాఫ్ నర్స్ ప్రతి స్కూలు కాలేజ్ లోపల రెగ్యులర్ స్టాఫ్ నర్స్ కూడా పర్మనెంట్ గా అక్కడే ఉండే విధంగా రిక్రూట్ చేయడం జరిగింది.
తర్వాత ఫ్రీ మెడికల్ ట్రీట్మెంట్, ఏమన్నా ఇబ్బంది అయినట్లయితే పిల్లలకి ఫ్రీగా ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫుడ్ ఏమిటి మరి? ఫుడ్ అనేది ఇక్కడ క్వాలిటీ న్యూట్రిషియస్ ఫుడ్ ఇస్తారు వీళ్ళు. చాలా ప్రతిరోజు మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ ఇస్తారు. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి. ప్రతి వీక్ లోపల ఐదు సార్లు ఎగ్ ప్రొవైడ్ చేస్తారు. ప్రతి నెల లోపల ఆరు సార్లు నాన్ వెజ్ ఇవ్వడం జరుగుతుంది. దాని లోపల నాలుగు సార్లు చికెన్, రెండు సార్లు మటన్ పెడతారు. ప్రతిరోజు ఫ్రూట్స్ కూడా అందిస్తారు. ఇది వారి యొక్క food menu. Safety and security తీసుకున్నట్లయితే ప్రతి కాలేజీ, ప్రతి స్కూల్ లేదా కాలేజ్ సీసీ కెమెరాలను బట్టి ఉంటుంది. అక్కడ హైదరాబాద్ ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ నుండి కూడా దీన్ని మానిటర్ చేయడం జరుగుతుంది. తర్వాత security guards, twenty four hours security guards ఉంటారు. పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్ళడానికి వీల్లేదు. కేవలం పేరెంట్స్ వచ్చినప్పుడు పర్మిషన్, ప్రాపర్ పర్మిషన్ తీసుకున్నప్పుడు మాత్రమే వారిని బయటికి పంపించడం జరుగుతుంది. తర్వాత స్టూడెంట్ అమ్యూనిటీస్, పిల్లలకి టెక్స్ట్ బుక్స్, బుక్స్, రికార్డ్స్ ఇవన్నీ కూడా ఇస్తారు. తర్వాత స్టూడెంట్ సర్వీసెస్, ఇంకా కొన్ని సర్వీసెస్ కూడా ఉన్నాయి. పిల్లలు బట్టలు ఉతుక్కోవడానికి ఏమైనా అరేంజ్మెంట్స్ కానీ అటువంటివి. తర్వాత కో కరికులర్ యాక్టివిటీస్. మరి కో కరికులర్ యాక్టివిటీస్ ఏంటి ఇవి అంటే రకరకాల క్లబ్స్ ఉన్నాయి. సైన్స్ క్లబ్ అని, మ్యాథమెటిక్స్ క్లబ్ అని, సోషల్ స్టడీస్ క్లబ్ అని రకరకాల క్లబ్స్ ఉన్నాయి. తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్. ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కనుక తీసుకున్నట్లయితే పిల్లలకి క్యాంప్స్ తీసుకెళ్తారు, రకరకాల స్కిల్స్ డెవలప్ చేయడానికి. ఫీల్డ్ ట్రిప్స్ తీసుకెళ్తారు, ఎడ్యుకేషనల్ టూర్స్ తీసుకెళ్తారు. తర్వాత స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా పిల్లలకు ప్రతిరోజు గేమ్స్ ఆడిపించడం జరుగుతుంది. పేరెంట్ టీచర్ మీటింగ్స్ కూడా వారు కండక్ట్ చేస్తారు. తర్వాత ఇంకా కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి ఈ స్కూల్స్ లోపల. మరి ఇంతవరకు ఈ స్కూల్ సాధించినటువంటి విజయాలు ఏమిటి? What are their achievements? ఈ మొత్తం స్కూల్ ఈ స్కూల్ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ఆరుగురు స్టూడెంట్స్ అమెరికాలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్ కి అటెండ్ కావడం జరిగింది. తర్వాత కాగజ్ నగర్లో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూషన్ పిల్లలు ఫ్యూయల్ ఫ్యూయల్ అంటే ఎటువంటి ఇంధనం లేకుండా బైక్ ని తయారు చేసి చూపించారు. ఇంకొంతమంది విద్యార్థులు నేషనల్ లెవెల్ రోబోటిక్ కాంపిటీషన్ లో పాల్గొన్నారు. తర్వాత ఇంతవరకు వాళ్ళు చేసిన అకాడమిక్ అచీవ్మెంట్స్ ఏంటంటే రకరకాల దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్ లోపల వాళ్ళు పొందినటువంటి సీట్ల వివరాలు ఏమిటి, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుండి మొదలుకొని ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు వారు సాధించినటువంటి విజయాలు ఈ ఈ అకాడమిక్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు యాడ్ చేస్తారు, ఇంకా ఎగ్జామ్స్ అయిపోలేదు కాబట్టి. అది తీసుకున్నట్లయితే ఐఐటి జేఈ మెయిన్స్ రాసినటువంటి వారు రాసి క్వాలిఫై అయిన వాళ్ళు నూట యాభై మూడు మంది.
ఐఐటి జేఈ అడ్వాన్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు నైన్టీ మెంబర్స్, క్వాలిఫై అయిన వాళ్ళు సీట్ సాధించిన వారు. నీట్ అంటే డాక్టర్ సంబంధించిన కోర్స్ కోసము సీట్లు పొందిన వారు two ninety members. EAMCET engineering state లోపల పెట్టేటువంటి ఇంజనీరింగ్ కోర్స్కి రాసే ఎగ్జామ్ లోపల two thousand four hundred seventy seven members. EAMCET agriculture two thousand seven hundred and one students are selected. Triple I T R J U K T Basara forty nine members. POLYCET four thousand five hundred fifty eight polytechnic లోపల ఎక్కువ సీట్లు సాధించారు వీళ్ళు, ఈ పిల్లలు చాలా మంది, అంటే డిప్లొమా లోపల ఇంజనీరింగ్ డిప్లొమా. ఐకార్ లోపల twenty members agriculture related national level exam. C U E T central university entrance exam national level exam twenty six members got selected. Then LAWCET one fifty six, CLAT eleven members, H C L Tech B sixty three, C A foundation three members, C S foundation thirteen members, C M A seven members, foreign university foreign university లోపల కూడా సీట్ సాధించిన వారు ఉన్నారు, వారు ఇద్దరు. మొత్తం మీద వీరు ఈ ఇప్పటి వరకు వారు రకరకాల హైయర్ ఎడ్యుకేషన్ లోపల సాధించినటువంటి సీట్ల ఆ విద్యార్థుల సంఖ్య పదివేల ఐదు వందల నలభై ఎనిమిది. వీటితో పాటు నలుగురు విద్యార్థులు సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించడం జరిగింది. తర్వాత నేషనల్ రో రెగెట్టా నేషనల్ రెగెట్టా అనేటువంటి కాంపిటీషన్ లోపల కూడా మెడల్ సాధించడం విద్యార్థులు. పది మంది విద్యార్థులు హిమాలయన్ మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూట్ సిక్కిం లోపల ట్రైనింగ్ తీసుకున్నారు. దాని లోపల అంటే ఆ మౌంటైన్ కూడా వారు అధిరోహించడం జరిగింది. తర్వాత ముగ్గురు విద్యార్థులు శ్రీలంక రెండు వేల పద్దెనిమిదిలో శ్రీలంకలో జరిగినటువంటి నాలుగవ student Olympic international athletic games లోపల పాల్గొన్నారు. దానిలో గోల్డ్ మెడల్ కూడా సాధించడం జరిగింది. ఇద్దరు విద్యార్థులు ఇండియన్ నేవీలో సెలెక్ట్ అయ్యారు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే వారి విజయాలు చాలా ఉన్నాయి, ఈ ఇన్స్టిట్యూషన్లో చదివినటువంటి విద్యార్థుల యొక్క విజయాలు. మరి ఈ ఇన్స్టిట్యూషన్స్ లోపల ఇప్పుడు ఉన్నటువంటి అడ్మిషన్ ప్రాసెస్ ఏంది, అసలు అడ్మిషన్ ఏంది అంటే ఎవరైతే ఈ అడ్మిషన్ ఈ ఇన్స్టిట్యూషన్ లోపల అడ్మిషన్ కావాలనుకుంటున్నారో వారు ఈ వెబ్సైట్ను విజిట్ చేయాలి. అది T M R E I S T M R E I S Telangana dot C G G dot G O V dot in ఆడికి వెళ్ళిపోయి ఆ వెబ్సైట్ విజిట్ చేసిన తర్వాత మైనారిటీస్ కానీ నాన్ మైనారిటీస్ కానీ అప్లై చేసుకోవచ్చు. సో ఈ మైనారిటీస్ నాన్ మైనారిటీస్ మరి సెలక్షన్ ప్రాసెస్ ఏంది? సెలక్షన్ ప్రాసెస్ అంటే ఫిఫ్త్ క్లాస్ లోపల అడ్మిషన్ కోసం అంటే ఎవరైతే ముందుగా అప్లికేషన్ సబ్మిట్ చేస్తారో వారికి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ అంటారు. తర్వాత నాన్ మైనారిటీస్కి అయితేనేమో లక్కీ డిప్, మొత్తం వచ్చినటువంటి అప్లికేషన్లకు నంబర్ ఇచ్చి ఆ నంబర్ ప్రకారంగా లాటరీ మెథడ్ లోపల లక్కీ డిప్ ఇస్తారు. ఎవరికి సీట్ వస్తే వారికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ మిగిలిపోయిన మైనారిటీ సీట్ల కోసం కూడా ఇదే పద్ధతి, ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్. ఆ తర్వాత ఇంటర్మీడియట్ జనరల్ కోర్సులు కావచ్చు, M P C, BiPC, C E C, H E C, M E C కోర్సులకి, లేదంటే వొకేషనల్ కోర్సులకు కావచ్చు, వాటికి మెరిట్ బేసిస్ పైన ఇవ్వడం జరుగుతుంది. సీట్లు అనేది మెరిట్ బేసిస్ అంటే టెన్త్ క్లాస్ లో వచ్చినటువంటి పర్సంటేజ్ ను ఆధారంగా, అంటే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటువంటి ఆ టెన్త్ క్లాస్ లో వచ్చేటువంటి పర్సంటేజ్ ని బట్టి వాటికి, అంటే ఎవరికి ఎక్కువ పర్సంటేజ్ వస్తే వారికి సీట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత centre of excellence, centre of excellence లోపల ఐఐటి కోచింగ్ కానీ, నీట్ కోచింగ్ కానీ, క్లాట్ కోచింగ్ కానీ ఇస్తారు, లేదా సియు రకరకాల కోచింగ్ ఇస్తారు. అక్కడ మాత్రం అక్కడ మాత్రం సీట్ కావాలంటే ఖచ్చితంగా వారు ఒక ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్ లో క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ పిలుస్తారు. అటువంటి ఆ ఇంటర్వ్యూలో కూడా మంచిగా పర్ఫామ్ చేసినప్పుడు వాళ్ళకి ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లోపల సీట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా మనకు నాలుగు రకాలుగా ఉన్నాయి. ఓన్లీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కి మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది, మిగతా వాటికి ఎగ్జామ్ లేదు. ఇంటర్మీడియట్ కి టెన్త్ పర్సెంటేజ్ బేస్ చేసుకుని ఇస్తారు. స్కూల్కి అయితే కేవలం ఎవరు ముందుగా వస్తే, అంటే ఎవరు ముందుగా అప్లికేషన్ సబ్మిట్ చేస్తే వారికి ప్రయారిటీ ఎక్కువగా ఉంటుంది. నాన్ మైనారిటీస్కి అయితే కేవలం లాటరీ మెథడ్ ద్వారా ఫాలో అవుతారు. మరి లాస్ట్ డేట్ ఏమిటి దీనికి? ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ ఏంటి? ఈ అప్లికేషన్ మనకి పదిహేడు జనవరి నుండి ఓపెన్ తీసుకుంటున్నారు, ఓపెన్ అయ్యాయి. అప్పటి నుండి మొదలుకొని సిక్స్త్ ఫిబ్రవరి, ఆరో తారీఖు ఫిబ్రవరి వరకు ఈ టైం ఉంది. అంటే ఇంకా మనకి ఇంకా పది పదకొండు రోజుల టైం ఉంది సబ్మిట్ చేయడానికి. తర్వాత ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లోపల ఎగ్జామ్ డేట్ ఆల్రెడీ ఇచ్చారు వాళ్ళు, అది ఇరవై ఐదు ఫిబ్రవరి, ఇరవై ఐదు ఫిబ్రవరి నాడు ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి. తర్వాత మరి సబ్ ఎలా సబ్మిట్ చేయాలి, అసలు ఫామ్ ఎక్కడ దొరుకుతుంది, ఈ ఫామ్ని ఎక్కడ సబ్మిట్ చేయాలి అంటే ఇది మనకు ఆన్లైన్ లోపల మనమే ల్యాప్టాప్ ఉన్న వాళ్ళు వారే ఓపెన్ చేసి సబ్మిట్ చేయొచ్చు, ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ. లేదంటే మొబైల్ యాప్లో కూడా దీన్ని మొబైల్లో కూడా ఈ దీనికి సంబంధించిన యాప్ని డౌన్లోడ్ చేసుకొని సబ్మిట్ చేయొచ్చు. అందులో ఒక ఫార్మాట్ ఉంటుంది, దాన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేయొచ్చు. లేదంటే మీకు దగ్గరగా ఉన్నటువంటి ఏదైనా టిఎంఆర్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళిపోయి అక్కడ ఫామ్ తీసుకొని, అక్కడ వాళ్ళు ఫామ్ ఇస్తారు అడ్మిషన్ కోసం అంటే ఫామ్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి మళ్ళీ వాళ్ళకే సబ్మిట్ చేస్తే వారు ఆన్లైన్ లోపల అప్లోడ్ చేస్తారు. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. రకాల మూడు రకాలుగా కంప్యూటర్ ద్వారా అప్లై చేయొచ్చు, మొబైల్ యాప్ ద్వారా అప్లై చేయొచ్చు, లేదంటే ఆ సెంటర్కి వెళ్ళిపోయి మీరే ఆ సెంటర్కి వెళ్ళిపోయి ఆ సెంటర్ దగ్గర ఉన్నటువంటి కాలేజీ స్కూల్కి వెళ్ళిపోయి ఫామ్ తీసుకొని ఫిల్ చేసి మళ్ళీ వారికే ఇవ్వచ్చు. ఈ రకాలుగా ఇన్ని ఈ మూడు రకాలుగా మనం అప్లై చేయొచ్చు. లేదు మీరు ఏదైనా దగ్గరగా మీకు దగ్గరగా ఉన్నటువంటి కంప్యూటర్ సెంటర్కి వెళ్ళినా కూడా వారు మీకు హెల్ప్ చేస్తారు. వారు కొంత ఛార్జ్ తీసుకుంటారు, వంద రూపాయలు రెండు వందల ఛార్జ్ తీసుకుంటారు. కాబట్టి అలా కూడా మీరు తీసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ మాత్రము సిక్స్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. మరి దీనిలో ఉన్నటువంటి అసలు రిజర్వ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమిటి అంటే date of birth fifth class వాళ్ళకైతే ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల పన్నెండు నుండి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ రెండు వేల పదిహేను వరకు పుట్టినటువంటి వ్యక్తి అయి ఉండాలి ఫిఫ్త్ క్లాస్లో అడ్మిషన్ కావాలనుకుంటే. అలాగే వారి యొక్క ఫ్యామిలీ ఇన్కమ్, ఆ పిల్లవాడు ఆ అమ్మాయి యొక్క family income one point five lakh కంటే తక్కువగా ఉండాలి, అంటే లక్ష యాభై వేల కంటే తక్కువగా ఉండాలి రూరల్ ఏరియాలో అయితే, గ్రామీణ ప్రాంతాల్లో అయితే. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు లక్షల కంటే తక్కువగా ఉండాలి. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటేనే వారు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. దాదాపు డేట్ ఆఫ్ బర్త్ ఈ ఈ క్లాస్లో ఉన్న వారు దాదాపు ఇదే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. కానీ ఒక మీరు చూసుకోవాల్సింది family income. Family income one point five lakhs కంటే తక్కువగా ఉండాలి రూరల్ ఏరియాస్లో. అర్బన్ ఏరియాస్లో అయితే టూ ల్యాక్స్ కంటే తక్కువగా ఉండాలి. ప్రతి దానికి కూడా ఈ ఇదే ఇన్కమ్ క్రైటీరియా. అలాగే డిజేబుల్డ్ పిల్లలకు కానీ ఆర్మ్డ్ ఫోర్స్ పిల్లలకు కానీ ఈ ఇన్కమ్ లిమిట్ అనేది లేదు. వాళ్ళకి ఎంత ఇన్కమ్ ఉన్నా కూడా వారు అప్లై చేసుకోవచ్చు. మరి ఏంటి అది ఈ రూల్, ఎటువంటి రిజర్వేషన్ ఈ స్కూళ్ళ లోపల ఫాలో అవుతుంది అంటే ముందే చెప్పినట్టుగా మైనారిటీస్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఉంటాయి. తర్వాత నాన్ మైనారిటీ మైనారిటీస్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఉంటాయి. ఈ మళ్ళీ ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ లోపల త్రీ పర్సెంట్ సీట్స్ ఆర్ఫాన్ కానీ డిజేబుల్డ్ కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ పిల్లలకి ఇస్తారు. నాన్ మైనారిటీస్ లో కూడా త్రీ పర్సెంట్ సీట్స్ ఆర్ఫాన్ కానీ డిజేబుల్డ్ కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ పిల్లలకి ఇస్తారు. ఈ విత్ ఇన్ మైనారిటీ మైనారిటీ లోపల ముస్లిమ్స్ కి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అంటే యాభై ఒక సీట్లు ఉంటాయి. ఇది మొత్తం ఒక ఎనభై సీట్లకు అనుకున్నట్టయితే ఒక ఎనభై సీట్లు ఉండేటువంటి క్లాస్ కు తీసుకున్నట్లయితే ముస్లిమ్స్ కి యాభై ఒక సీట్స్ ఇస్తారు. తర్వాత క్రిస్టియన్స్ కి సెవెన్ పర్సెంట్ అంటే ఐదు సీట్లు, జైన్స్ కి వన్ పర్సెంట్ అంటే వన్ సీట్, పార్సీస్ కి వన్ పర్సెంట్ అంటే one seat, Buddhist one percent అంటే one seat, Sikhs one percent అంటే వన్ సీట్. టోటల్ గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ మైనార్టీస్కి ఇస్తారు. అందులో ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సిక్స్టీ అరవై సీట్లు మైనార్టీస్కి ఇస్తారు. ఈ అరవై లోపల అనాథలకు కానీ డిఫరెంట్లీ ఏబుల్డ్ పిల్లలకు కానీ ఆర్మ్డ్ పిల్లలకు రెండు సీట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాన్ నాన్ మైనారిటీ దీంట్లో తీసుకున్నట్లయితే ఎస్సీలకి ఆరు శాతం సీట్లు సిక్స్ పర్సెంట్ అంటే ఐదు సీట్లు, ఎస్టీలకి ఫోర్ పర్సెంట్ అంటే మూడు సీట్లు, బీసీ ట్వెల్వ్ పర్సెంట్ అంటే పది సీట్లు, ఓసీ త్రీ పర్సెంట్ అంటే రెండు సీట్లు. మొత్తం మీద ఇరవై శాతం ఇరవై ఐదు శాతం సీట్లు నాన్ మైనారిటీ మైనారిటీస్కి ఇస్తారు. అంటే ఇరవై సీట్లు వారికి కేటాయించడం జరుగుతుంది.
ఇది ఇక్కడ మనకు ఉన్నటువంటి క్రైటీరియా. సో మొత్తం మీద మనకు లాస్ట్ డేట్ మాత్రము సిక్స్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, మీకు మంచి ఎడ్యుకేషన్ కావాలి, ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, ఫ్రీ ఎడ్యుకేషన్ కాదు క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా కావాలి అనుకుంటే వాళ్ళు ఈ Telangana minority residential education institutions లోపల అప్లై చేసుకోగలరు. ఫిఫ్త్ క్లాస్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఇంటర్మీడియట్ జనరల్ కోర్సులు కావచ్చు, వొకేషనల్ కోర్సులు కావచ్చు, లేదంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లోపల కోచింగ్ కావచ్చు ఇంటర్మీడియట్కి. ఈ రకరకాల కోర్సుకి మీరు అప్లై చేసుకోగలరు. Thank you for watching.